ఓం శ్రీ రామభద్రాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీరామాష్టకం, ఈ అష్టకం యొక్క అర్థం, ఈ అష్టకాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా అష్టకాన్ని చూద్దాం. భజే విశేష సుందరం సమస్త పాపఖండనం స్వభక్త చిత్తరంజనం సదైవ రామమద్వయం. అనగా అత్యంత సుందరమైనవాడు, సమస్త పాపాలను నశింపచేయువాడు, తన భక్తులను రంజింపచేయువాడు, ఎవరికీ తీసిపోనివాడు అయిన శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. జటాకలాప శోభితం సమస్త పాపనాశకం స్వభక్త భీతిభంజనం భజేహ రామమద్వయం. అనగా జటాజూటములతో ప్రకాశించేవాడు, సమస్త పాపాలను నాశనం చేయువాడు, తన భక్తులకు భీతిని తొలగించువాడు అయిన రామచంద్రుని సదా భజిస్తున్నాను. నిజస్వరూప బోధకం కృపాకరం భవాపహం సమం శివం నిరంజనం భజేహ రామమద్వయం. అనగా తన నిజస్వరూపాన్ని మనకు బోధించువాడు, దయగలవాడు, భక్తుల దుఃఖాన్ని నశింపచేయువాడు, అందరినీ సమాన భావంతో చూచువాడు, శాంతియుతుడు అయిన శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. సదా ప్రపంచకల్పితం హ్యనామ రూప వాస్తవం నిరాకృతిం నిరామయం భజేహ రామమద్వయం. అనగా తనలో ప్రపంచాన్ని చూపించువాడు, పేరులేని సత్యం మరియు రూపం లేని ఆకృతి కలవాడు, నిరామయుడు అయిన శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. నిష్ప్రపంచ నిర్వికల్ప నిర్మలం నిరామయం చిదేకరూప సంతతం భజేహ రామమద్వయం. అనగా ప్రపంచానికి దూరంగా ఉండువాడు, భేదం లేనివాడు, నిర్మలమైనవాడు, నిరామయుడు, సత్యానికి అసలైన రూపమైన శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. భవాబ్దిపోత రూపకం హ్యశేష దేహకల్పితం గుణాకరం కృపాకరం భజేహ రామమద్వయం. అనగా భవబంధాలను దాటే ఓడ వంటివాడు, అన్ని రకాల దేహాలుగా ప్రకాశించువాడు, ఉన్నతమైన గుణములకు ఆకారమైనవాడు, దయ కలిగినవాడు అయిన శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. మహాసువాక్యబోధకైర్విరాజమాన వాక్పదైః పరం చ బ్రహ్మ వ్యాపకం భజేహ రామమద్వయం. అనగా గొప్పవాడు, గొప్ప వేద సూక్తుల ద్వారా ప్రసిద్ధి చెందడానికి అర్హుడైనవాడు, పరబ్రహ్మ, సర్వదా వ్యాపించి ఉన్న శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. శివప్రదం సుఖప్రదం భవచ్చిదం భ్రమాపహం విరాజమానదైసికం భజేహ రామమద్వయం. అనగా శాంతి మరియు ఆనందాన్ని ప్రసాదించువాడు, జీవితంలో బాధలను నశింపచేయువాడు, భ్రమను నివారించేవాడు, అత్యుత్తమ గురువు అయిన శ్రీరామచంద్రుని సదా భజిస్తున్నాను. శ్రీరామాష్టకం పఠతి యః సుఖదం సుపుణ్యం వ్యాసేన భాషితమిదం శృణుతే మనుష్యః విద్యాం శ్రియం విపుల సౌఖ్యమనంతకీర్తిం సంప్రాప్య దేహ విలయే లభతే చ మోక్షం. అనగా శ్రీ వ్యాస మహర్షిచే రచించబడిన, అర్థం చేసుకోవడానికి ఎంతో సులభంగా ఉన్న ఈ శ్రీరామాష్టకాన్ని భక్తితో చదివినా విన్నా మంచి కార్యములకు దారితీయును. జ్ఞానం, సంపద, ఆనందం మరియు కీర్తి లభించును. తుదకు మోక్షం లభించును. ఓం శ్రీ రామభద్రాయై నమః.